దళారులను నమ్మి రైతులు మోసపోవద్దని vemulawada మార్కెట్ కమిటీ చైర్మన్ రొండి రాజు అన్నారు. vemulawada అర్బన్ మండలం మారుపాక గ్రామంలో ఐకేపీకి సంబంధించిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని market committee vice chairman Kanikarapu Rakesh డైరెక్టర్లతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా పూర్తి స్థాయిలో సౌకర్యాలు కల్పించడమే ప్రభుత్వ లక్ష్యమని, వరి ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో పారదర్శకంగా కొనుగోలు జరపాలని, రైతులను ఇబ్బంది పెడితే వెంటనే సమాచారం ఇవ్వాలని అన్నారు. దళారులను నమ్మి రైతులు మోసపోవద్దని, చివరి గింజ వరకు ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని, ఎవరు కూడా ఆందోళన చెందవలసిన అవసరం లేదని అన్నారు. ఈ కార్యక్రమంలో market committee vice chairman Kanikarapu రాకేష్తో పాటు డైరెక్టర్లు, కాంగ్రెస్ నాయకులు, రైతులు పాల్గొన్నారు.
అక్కడ ముంగడుకో సార్.
నువ్వు అక్కడ పోయి అటు అటు.
ముప్పై ఏడు వచ్చింది.
ఎన్నో నెంబర్ వచ్చింది?
పదిహేడు ఉండాలి.
పొద్దుగాల నలభై ఉండదు, పొద్దుగాల నలభై ఉండదు,
పొద్దున నలభై కానీ ఇరవై ఐదు గంటలకు ఒక మూడు వేలు ఖర్చు అవుతుంది.
నలభై ఉంది.
డీజిల్ డీజిల్ మిషన్కి ఏం లేదు కానీ డీజిల్ పోయాలి, ట్రాక్టర్ ఉండాలి.
వడ్ల కొనుగోలు కేంద్రం ఐకేపీ మహిళా సంఘాల ద్వారా ప్రభుత్వం కొనుగోలు చేస్తున్నటువంటి సందర్భంలో ఈరోజు మారపాకలో కొనుగోలు కేంద్రాన్ని మార్కెట్ కమిటీ అధ్యక్షులు రాజుగారి ఆధ్వర్యంలో మరియు కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వచ్చినటువంటి రైతులకు మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుచు, బాధ్యత మహిళా సంఘాలకు అప్పచెప్పింది కాబట్టి మహిళా సంఘాలు కూడా ఎటువంటి దురుద్దేశానికి పోకుండా, అవినీతికి పాల్పడకుండా సక్రమంగా రైతులకు ప్రాధాన్యత ఇస్తూ మంచిగా పనిచేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుచున్నాను.
గత రెండు సంవత్సరాల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినస్తుంది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో రైతులకు ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేయడం జరిగింది. అదేవిధంగా రైతు భరోసా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా రైతును రారాజుగా చేయాలని సంకల్పంతో చేస్తున్న అభివృద్ధి పనులే కావచ్చు, ఫలాలే కావచ్చు, రెండు సంవత్సరాల నుంచి చేస్తున్న పనులు ప్రజలు గమనిస్తున్నారు, రైతులు గమనిస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు కూడా ఐకేపీ సెంటర్ వాళ్ళు రైతులకు అందుబాటులో ఉండి ఈ కొనుగోలు కేంద్రాలు సక్రమంగా చేయాలని కోరుకుంటూ, అదేవిధంగా మా మార్కెట్ తరపున ఇప్పుడు తడి పొడి మిషన్ రావడం జరిగింది. అది ఎవరికైనా అవసరం ఉంటే మీరు మా మార్కెట్ కమిటీకి ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము పంపిస్తాం. ఒక ఇరవై ఐదు క్వింటాలకి ఒక మూడు వేల ఖర్చుతో కూడుకుంది. కాబట్టి పెద్ద పెద్ద రైతుకు అది అనుకూలంగా ఉంది. కాబట్టి మీకు ఎల్లవెల్లలా అందుబాటులో ఉంటది కనుక అది తెచ్చుకోవాలని కోరుకుంటూ, అదేవిధంగా మహిళా సంఘ నాయకులకు నాయకురాలకు చెప్పేది ఏంటంటే, ఇప్పుడు మహిళలకే పెద్దపీట. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మహిళలకే పెద్దపీట. ఫిఫ్టీ పర్సెంట్ అనేది కూడా మహిళలకు చేయాలని కోరుతూ సీఎం గారి ఆధ్వర్యంలో, మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో వారికి ఈ ఐకేపీ సెంటర్లే గాని, మహిళా సంఘాల రుణ మాపే గాని, రుణాలే గాని పెద్ద ఎత్తున ఇస్తురు కనుక రేపు రాబోయే స్థానిక సంస్థలలో కాంగ్రెస్ ప్రభుత్వానికి పట్టం కట్టి వారిని అధిక మెజార్టీతో గెలిపించాలని మహిళలకు, రైతులకు అందరికీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, మా పక్క పెద్దలకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలుపుతున్నాను.